కంటిన్యూగా పడితే బాగుంటుంది. నిన్న నైట్ నుంచి వాన పడుతుంది. పడేది ఎట్లా దండిగానే పడదు. అదా చూడండి, అయ్యో మీకోసం అది అదే మా మేడం వర్క్ చేసే స్కూలు. చల్లగా ఉంది చూడండి ఎలా తిప్పుతున్నారు పాపం వీళ్ళు. చూడండి చెట్ల కింద ఎట్లా ఉన్నారో. కొద్దిసేపు వాన పడుతుంది పోతుంది. Hello hi friends, welcome back to our channel. ఈరోజు అయితే వర్షం పడుతుంది చూడండి. క్లైమేట్ ఎలా ఎంత బాగుందో, మామూలుగా లేదు. అస్సలు ఈ కువైట్లో వాన పడితే ఎలా ఉంటుందో ఈ ఫుల్ వీడియో చూసేయండి. వర్షం పడుతుంది.
ఎవరైనా కొత్తగా నా వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.
ఎండాకాలం స్టార్ట్ అయ్యేటప్పుడు వర్షం పడుతుంది. ఇది
మా రూమ్ రేకుల షెడ్ కాబట్టి ఓ సౌండ్ వచ్చింది, నిద్ర ఉండదు అనమాట. నైట్ టైం పడితే కనుక నైట్ అలా నిద్ర లేదు.
కంటిన్యూగా పడితే బాగుంటుంది. నిన్న నైట్ నుంచి వాన పడుతుంది. అమ్మ జీవితం, బండ్లన్నీ కడిగింటే మళ్ళా వాన పడుతుంది, మళ్ళీ బండ్లు కడుక్కోవాలి. డ్రైవర్లకి పంచాయతీ అయితే తప్పదబ్బా. బండ్లు వాన పడుతుంటే కడుక్కోవడం. ఇది మళ్ళీ పడేది ఎట్లా దండిగానే పడదు, కొంచెం అంతే. పడి పడక పడి పడక కార్లనంతా మొత్తం గలీజ్ చేసిపోతుంది వాన వచ్చి. ఇప్పుడు మా మేడం వాళ్ళ స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. మేడం ఏదో చాక్లెట్ ఏవో స్నాక్స్ తీసుకురమ్మని చెప్పింది. పని మనిషి అయితే తీసుకొచ్చి ఇచ్చింది. సో వర్షం పడుతుంది. వర్షం పడితే ఇక్కడ క్లైమేట్ ఎట్లా ఉంటుందో మీరు కూడా చూసారని అయితే నేనైతే వీడియో తీసాను. బాగుంది కదా. ఈ వర్షం పడినప్పుడు స్పీడ్ వెళ్ళలేం కానీ మంచిగా ఉంటుంది ఫీల్ డ్రైవ్ చేయొచ్చు అంటే. కానీ నైట్ టైం బాగుంటుంది. వర్షం పడినప్పుడు నైట్ టైం డ్రైవింగ్ కానీ ఇట్లా వర్షం పడినప్పుడు కానీ డ్రైవింగ్ చేసేటప్పుడు మంచిగా ఫీల్ అనిపిస్తుంది. ఇంకా ఎండ పొద్దున అయితే అసలు బండి తోలాలి అని అనిపించదు. ఆ ఎండకు ఇంజన్ కూడా అంతగా పరిగెత్తదు. నైట్ ఇట వర్షం పడినప్పుడైతే ఈ చల్లదనానికి ఇంజన్ ఎప్పటికప్పుడు కూల్ అవుతూ ఉంటుంది. ఎక్కువ స్పీడ్ వెళ్తూ ఉంటాం అన్నమాట. మంచిగా అనిపిస్తుంది ఆ ఫీల్. ఇట్లా కువైట్లో ఈ వర్షం పడితే చాలు ఈ కువైట్ వాళ్ళకి బాగా సంతోషం ఎక్కువ. ఇంకా ఈ ముందర వెళ్తుంది కదా అలాంటి పాత కార్లు, అది ఓల్డ్ మోడల్ అనమాట. చూడండి ఎంత చంపుంది అది పడవ లెక్క. సో అలాంటి బండ్లను తీసుకొని అట్లా రౌండ్ సర్కిల్ దగ్గర ఇట్లా మెయిన్ రోడ్ల మీద ఇంకా స్కిడ్లు అదే స్కింట్లు వేయచ్చు అంటారు. అదా చూడండి, అయ్యో మీకోసమే పోతా, బండి వెనకలనే పోతా ఇప్పుడు నేను.
చూశారుగా, అయ్యో అట్లా చేస్తుంది. ఒక రౌండ్ వేసుకుని పోతున్నా.
ఈ రౌండ్ సర్కిల్లో రైట్ సైడు కొందరు జనాలు కూర్చున్నారు, మీరు గమనించారా? దానికోసం మళ్ళీ అయితే మాట్లాడుకుందాం. సో ఇలాంటి రౌండ్ సర్కిల్లో అయితే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇట్లా స్కిడ్డింగ్ కార్లను స్కిడ్ చేయొచ్చు అంటారు మొత్తం అంతా ఈ కోవిటీస్. ఈ వర్షం వచ్చిందంటే చాలు ఇంకా అందరూ అంతే అనమాట. స్కిడ్ చేసే కార్లను మొత్తం అంతా పోలీసు వాళ్ళు అయితే పట్టుకొని కంట్రోల్ చేశారనమాట. సో వాళ్ళని కంట్రోల్ చేయడానికే ఇలా వర్షం పడినప్పుడు ప్రతి ఏరియాలో, కువైట్లో ప్రతి ఏరియాలో, ఒక ఏరియానే కాదు ప్రతి ఏరియాలో రౌండ్ సర్కిల్ దగ్గర అయితే పోలీసు వాళ్ళు ఖచ్చితంగా ఉంటూనే ఉంటారు.
మంచిగా అనిపిస్తుంది అబ్బా. చెట్లు ఒక్కటి తక్కువ.
సో అట్లా స్కిడ్ చేసే వాళ్ళని అయితే పట్టుకొని ఫైన్ అయితే వేస్తారు. ఇలా వర్షం పడితే ఏదో తెలియని ఒక ఫీల్ అయితే వస్తుంది అనమాట. అది వివరించలేం, చాలా సంతోషంగా ఉంటుంది వర్షం పడినప్పుడు ఆ ఫీల్.
ఇంకా ఇట్లా వర్షం పడినప్పుడు అయితే కువైట్ వాళ్ళు ఎక్కువ బయట తిరగడానికి ఇష్టపడతారనమాట. ఎందుకంటే వీళ్ళకు పడక పడక వానం పడితే, అదే పడక పడక వాన పడితే బాగా సంతోషం ఎక్కువ అనమాట. అదే ఏదో ఇదేదో కొత్తగా చూస్తున్నట్టు ఎప్పుడు చూడనట్టు అయితే రియాక్ట్ అవుతారనమాట. బాగా బాగా తిరుగుతారు. వీడెవడో చూడు, ఈ పక్క బండి పెట్టాడు, ఆ పక్క బండి పెట్టాడు. తెలివైన వాళ్ళైతే అట్లా ఎవడన్నా పార్కింగ్ చేస్తాడా? సరే ఆ మధ్యలో బండి పడుతుందా పట్టదా? నేనైతే బండి పంపించా, దాంట్లో దూర్చి దాంట్లోంచి పంపించా. అది దూర్చేసాం, వచ్చేసాం. మేడం ఫోన్ చేసింది. హలో
القمر وينك؟
అనఫీ బాబ్ దిగి ఇది.
باب مال school؟
ఏయ్
Okay bye.
Okay. ఆ క్యామరీ బండోడైతే క్యామరీ బండి ఆ మంచి బండి పట్టదేమో అని వచ్చి వెనక్కి పోతున్నాడు పాపం. ఇదిగో ఈ కనిపించేదే మా మేడం వర్క్ చేసే స్కూలు. సో ఇంకా ఆ థింగ్స్ ఇచ్చి రూమ్కి వెళ్ళిపోవడమే. సరే ఇచ్చేసేద్దాం. కెమెరా not allowed కదా స్కూళ్ళకి. అబ్బా పోయి ఇచ్చేసరికి మొత్తం అంతా చిలుకలు అన్నీ మీద ఉన్నాయి, చల్లగా ఉంది. అయిపోయింది, ఇచ్చేసాను అనమాట. వెళ్ళిపోతున్నా ఇంటికి అయితే, రూమ్కి అయితే వెళ్ళిపోతున్నా. ఎక్కడ బండి అరిపించారు? ఇది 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 ఈ బండ్లు అయితే తిప్పుతారంగా. కానీ తిప్పురా, తిప్పు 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 తిప్పు.
చూడండి ఎలా తిప్పుతున్నారో, వీళ్ళకు ఒక ఆనందం అనమాట ఇది బండి తిప్పడం.
చూసుకోకుండా వెళ్ళైతే డివైడర్ని అయితే గుద్దేశాడు. అంతే, ఇంకా స్కిడ్డింగ్ చేసేటప్పుడు బండ్లు అయితే ఇంకా ఎక్కడంటే అక్కడ తగులుతుంటాయి, పట్టించుకోరు, పోతుంటారు అట్నే.
వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఎవడన్నా బండి స్కిడ్ చేసే బాగుంటుంది మీకు చూపి నీకు అందుకు. సో ముందైతే సూపర్ వ్యూలో అయితే తీసా, అంత క్లారిటీ అయితే కనిపించదు. వావ్, వర్షం బాగా పడుతుంది, ఎక్కువ పడుతుంది. నా బండి లోపల షెడ్లో ఉంటుంది అనమాట. నా బండి తడవలేదులే, మా కఫీల్ ఒక్కటే కదా, అదొక్కటే కడిగితే సరిపోతుందిలే అనుకున్నా. ఇంకా ఇప్పుడు మా మేడం స్కూల్కి రమ్మంది. పొద్దున్నే వెళ్ళినప్పుడు అయితే చినుకులు పడలేదన్నమాట, పర్లే బాగానే ఉన్నది బండి. ఇంకా ఇప్పుడు స్కూల్ దగ్గరికి వచ్చేసరికి ఎక్కువ వాన పడింది, ఇంకా మొత్తం గలీజ్ అయిపోయింది. ఇంకా దీని మీద దుమ్ము పడుతుంది. ఉత్త వాన పడితే పర్లేదు అబ్బా, దీని మీద దుమ్ము లేచి ఇప్పుడు వాన పడింది కదా, మళ్ళీ వాన తగ్గిపోయిన తర్వాత దుమ్ము లేస్తుంది, దుమ్ము లేచి మొత్తం బండ్లు అన్నీ గలీజ్ అయిపోతాయి. ఒక్క బండి కూడా రాదు. చూద్దాం స్కిప్ చేసినా అనుకుంటా. ఇట్లా వర్షం పడినప్పుడు డ్రైవింగ్ చేసే వాళ్ళు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. పాపం వీళ్ళు చూడండి చెట్ల కింద ఎట్లా ఉన్నారో. వాళ్ళు బెంగాల్ అనమాట. వాళ్ళు బెంగాల్లో ఇక్కడ మామూలుగా మనం లేబర్ వర్క్ ఎట్లా చేస్తారు ఇండ్లలో అంటే 1 గంట 2 గంటలు అట్లా వర్క్ ఉంటుంది కదా కువైట్ వాళ్ళకు. సో వీళ్ళని వచ్చి తీసుకెళ్తారనమాట వన్ డేకి అట్లా. సో రోజు కూలీలు మాదిరి అనమాట. వాళ్ళు అక్కడనే ఉంటారు. కువైట్ వాళ్ళు ఎవరన్నా కావాల్సిన వాళ్ళు అయితే వచ్చి అడిగి వచ్చి పిలుచుకొని వెళ్తారనమాట. వాళ్ళు వానకు కూడా తడుచు అట్నే ఉండారు పాపం. వర్షం పడినప్పుడు బండ్లు స్పీడ్కి వెళ్ళి బ్రేక్ వేసి కనుక స్కిడ్ అవుతాయి అన్నమాట. డ్రైవర్లు చాలా జాగ్రత్తగా అయితే డ్రైవ్ చేయాలి ఇలాంటి సిచ్యువేషన్లో.
నేను చెప్పాను కదా, చూడండి చెట్ల కింద ఎలా ఉన్నారో పాపం. ఇక్కడ అక్కడ స్ట్రైట్కి చూసి అక్కడ కూడా కనపడతారు, ఎదుర స్ట్రైట్లో అయితే ఉన్నారనమాట. లెఫ్ట్ సైడ్ అయితే నిలబడి ఉన్నారు. ఇదిగో ఇక్కడ కనపడుతున్నారు చూడండి, ఇక్కడ కూడా జనాలు. సో వీళ్ళందరూ ఏంటంటే బంగ్లాదేశ్ వాళ్ళు అనమాట.
అలా కొద్దిసేపు వాన పడుతుంది పోతుంది పడుతుంది, రోడ్డు మొత్తం ఆరిపోయింది. ఇప్పుడు ఇంతకుముందేమో పడింది, ఇప్పుడేమో ఆరిపోయింది, మళ్ళీ ఏమో చిన్నగా పడుతుంది. నా బండి అయితే ఇక్కడ ఈ షెడ్లో పార్కింగ్ చేస్తాం. వాన పడింది, బయటికి తీసేసాం, తడిసిపోయింది. ఇప్పుడు ఇంక ఏం చేసినా ఫలితం ఉండదు.
ఎప్పుడు కూడా వర్షం పడుతుంది, చిన్నగా వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది చిన్నగా. అరే ఏంట్రా ఈ బాధ మాకు.
ఇంతవరకు స్కిప్ చేయకోకుండా కంటిన్యూగా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. బాయ్.